నిన్నే జగన్, నిన్నే జగన్, నమ్ముకుంది నిన్నొకడిని మాత్రం. ఎందరు చూస్తే తీక్షణంగా ఉన్నాయి, అయినా కూడా ఏ ఒక్కరూ ఖాతరు చేయడం లేదు. పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాడు. ఈ ఎన్నికల్లో మీ ఓటు వచ్చే ఐదు సంవత్సరాల మీ ఇంటింటి అభివృద్ధిని, పేదల భవిష్యత్తుని నిర్ణయించబోయే ఎన్నికలు అని మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. మరోసారి ఓటు వేయడానికి మీరంతా సిద్ధమేనా? గతంలో ఎప్పుడూ చూడని విధంగా జరిగాయా లేదా అన్నది మీరే ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. రెండు బటన్లు దాని మీద నొక్కాలి. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు ఎంపీలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, తగ్గేందుకు వీలేదు. అక్క మన గుర్తు, అన్న మన గుర్తు, అక్క మన గుర్తు, పెద్దమ్మ మన గుర్తు, అన్న మన గుర్తు, తమ్ముడు.
ప్రతి పథకం పంపిండుర గడప గడపకు, పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెంట ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది.
Please subscribe Dot News.